మన పరువు అంతా చంకరాయికి పోయింది తండ్రి కొడుకులు ఇద్దరు జైలుకి వెళ్ళాక పరువు పోకుండా ఎలా ఉంటుంది నాన్న అది సరే బ్యాలెన్స్ పరువు ఏమైనా ఉంటే ఇప్పుడు పోతుంది ఏమైంది నాన్నా నీ కూతురు పెళ్లి చేసుకోబోతోంది నాన్న ఎవరు నాన్న ఇదిగో నీ ముద్దుల కూతురు గాయత్రి పెళ్ళే ఎవరితో ఇంకెవరితో ఉన్నాడుగా గత మిడిగుడ్లు వేసుకుని వస్తుంటాడు మన ఇంటికి ఆ లేబరాడు నువ్వు ప్రేమతో ఉద్యోగం ఇప్పించావు ఆ రిక్షావాడి కొడుకు నిజమా చేయడం చేతగాన్ని ఇలాంటి దత్తమ్మలకు ఇలాంటి దరిద్ర గొట్ట ఆలోచనలు వస్తాయి ఓ రిక్షాముడు చేసుకుంటుంది రేపు అదేమో ఓ ముష్ఠోడి చూసుకుంటుంది అందుకే వద్దురా వద్దు నువ్వు నాకు కంట ఆపరేషన్ చేయించు ఈ దరిద్రాన్ని నేను చోడలేను నువ్వు నా కొడుకు గాను అసమర్థుడివే తండ్రి గాను అసమర్థుడివే బయటికి వెళ్ళేటప్పుడు మీరేం చెప్పదు మూడు లక్షలు ఒక్కసారి ఇస్తేనే ఇల్లు ఇస్తా పోనీ ఇచ్చిన తర్వాతే రిజిస్టర్ చెద్దురు ఒక్క నెల ఇప్పించండి అలా కుదరదయ్యా అవతల ఇంకో పార్టీ క్యాష్ పట్టు కూర్చున్నారు ఏదో మీరు అడిగారు కదా అనేసి అడ్వాన్స్ తీసుకోకుండా ఆగా మీకు కావాలంటే రేపు ఉదయం కల్లా మూడు లక్షలు తీసుకొచ్చి ఇస్తేనే ఇల్లు మీకు దక్కుతుంది లేకపోతే ఇల్లు దక్కదు ఇక మీ ఇష్టం ఆ వీరాస్వామి ఇల్లు మూడు లక్షలు బేరం కుదుర్చుకున్నాం మా డిబిలో రెండు లక్షలే ఉన్నాయి ఈ ఇల్లు అయితే ఓ డెబ్బై వేలు వస్తుంది మిగతా ముప్పై వేలు గురించి ఓ నెలాగమంటే కుదరదు అంటున్నాడు నేను మీకు ఎంత ఇవ్వాలి ఇప్పుడు ఆ విషయం ఎందుకులేండి లేదురా మీ దగ్గర తీసుకున్న ముప్పై వేలు నేను మాకు ఆ ఇల్లు అంత అర్జెంట్ గా లేదండి కాకపోతే ఆ ఇల్లు బాగుందని కొంచెం ఆశపడ్డాం మీ ఇలాంటి మంచి మనుషులకు మంచి ఇల్లే దొరుకుతుందిరా మా ఇల్లు మీకు ఎలా ఉంటుంది మీ ఇల్లు అవునరా పెద్ద ఇల్లు రెండు బెడ్రూములు చిన్న కారిడారు బోల్డత్త అంత దొడ్డిరా పైగా వాస్తు మంచిది కాబట్టి ఎన్ని కష్టాలు నా గుండె ఆగిపోలేదు ఏంటండి మీరు నేను మీతో పెళ్లి విషయం మాట్లాడదామని వచ్చాను కానీ ఇక్కడికి వచ్చేకి ఇల్లు విషయం మాట్లాడాలనిపిస్తోంది రైట్ ఆ మూడు లక్షలకే మీరు నా ఇల్లు కొనుక్కుంటారా మీ దగ్గరున్న రెండు లక్షలు నాకు ఇచ్చేయండి నేను మీకు ఇవ్వాల్సిన ముప్పై వేలు పోను మిగతా డబ్బుకి మీ ఇల్లు నేను కొనుక్కుంటాను బలే ఊరే మీరు అసలు అప్పు తీర్చొద్దు రే నువ్వు జాలిపడి దానం చేసిన మిగతా అప్పుల వాళ్ళు ఊరుకోర్రా మీరేం చెప్పినా మేము ఒప్పుకోండి మీరు ఇల్లు అమ్ముకోవడం ఏంటి మేము కొనుక్కోవడం ఏంటి ఇల్లు అమ్మేసి నేనే చెడిపోవట్లేదమ్మా ఇంకో ఇల్లు కొనుక్కుని నేను బాగుపడుతున్నాను ఊరుకోడు గురుగారు ఇది ఇల్లేంటి నాలుగు ఇటుగులు నాలుగు కరలతో వేస్తాను నా స్థాయికి ఇదే కరెక్ట్ రా ఇల్లు చాలా చిన్నదై గోరు అందుకే కావాలంటున్నానురా ఇల్లు ఎంత చిన్నదైతే అంత చిన్నవి అవుతాయి మా కోరికలు ఖర్చులు ఇలాంటి ఇంట్లో ఉంటే చుట్టాలు రారు కరెంటు ఖర్చు ఇంటి పనులు తక్కువైపోతుంది నా ఇల్లు మీ మీకమ్మి మీ ఇల్లు నేను కొనుక్కోవడంలో ఇంకో స్వార్థం కూడా ఉందిరా నువ్వు నా ఇల్లు కొంటే నాకంటే నువ్వు ఉన్నోడివి గొప్పోడివే అవుతావరా అప్పుడు నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తే గొప్ప సంబంధం తెచ్చానని అందరూ మెచ్చుకుంటారా నా కూతుర్ని పెళ్లి చేసుకున్నాక కోడలు వచ్చిన వేళ కొత్త కొన్నారని పది మంది చెప్పుకుంటే నా మూడో కూతురు కూడా మంచి సంబంధం వస్తుందమ్మా ఎంతకాలం ఏది కావాలన్నా అడగకుండా నేర్చారు ఇప్పుడు అడుగుతున్నాను ఆ రెండు లక్షలు ఈ ఇల్లు నాకిస్తే నా అప్పులు అవసరాలు తీరి నా కష్టాలన్నీ కట్టెక్కుతాయి అయితే చేసి కాదలకు దేవుడు ఏమైందండి మీకు మధ్య తరగతి వాడు నవ్వినా అనుమానమే నాకేం పిచ్చి పట్టలేదు ఎవరు భయపడకండి మనందరి కష్టాలు తీరిపోయే మంచి రోజు వచ్చేసింది భాగ్యం అమ్మా నీకు చాలా ఇంటి సంబంధం చూశానమ్మా మనకంటే బాగా ఉన్నవాళ్ళు నీ చదువుని మధ్య తరగతిలోనే ఆపించేశాను కదా నా బంగారు తల్లి ఇప్పుడు చదివిస్తా నువ్వెంత వరకు చదువుతానంటే అంతవరకు ఈ రోజు నుంచి నువ్వు నిజంగా భాగ్యలక్ష్మివే నీకు రెండు పుట్ల భోజనం పెడతాను తొందరగా రెడీ అవ్వు ఈవేళ నీకు అయ్యి హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తాను ఏమిట్రా ఇదంతా కొంప తీసి లాటరీ తగిలిందా అవును కొంప తీసే తగిలింది నిజంగా అన్ని వివరంగా తర్వాత చెప్తాను ఏవే నాలుగు జతల బట్టలు సర్దు నా బతుక్కి నాలుగు జతల బట్టలు ఒకటి కట్టుకోవడానికి ఒకటి రెండగా శ్రీ అయితే కొత్త కొందం ఇది ఎంత చూస్తుంటే నాకేదో భయంగా ఉందిరా ట్ వీ ఓ గొప్ప వ్యక్తి సాయం వల్ల మన కష్టాలు మొత్తం గట్టెక్కుతున్నాయి గొప్ప వ్యక్తి ఎవరు దేవుడు ఇక్కడ సంతకం పెట్టు ఆటోగ్రాఫా కాదు ఆపరేషన్ చేసే ముందు పేషెంట్ దగ్గర సంతకం తీసుకుంటారు దేనికి ఆపరేషన్లో కళ్ళు పోతే మాకేం బాధ్యత లేదునా అదన్నా నా వాళ్ళ ఫార్మాలిటీస్ ఫార్మాలిటీ అయితే మాత్రం చదవకుండా సంతకం ఎలా పెట్టమంటావు చదవడానికి నీకు కళ్ళు కనిపించట్లేదు కదా అందుకే ఆపరేషన్ చేయించుకుంటున్నా సంతకం పెట్టంటే కళ్ళి ఆపరేషన్ చేయరు అది ఒకటి సరే ఈ గుడ్డి కళ్ళు బాగుపడటం కోసం గుడ్డిగా సంతకం పెడుతున్నా ఎక్కడో చెప్పు ఇదిగో ఇక్కడ పెట్టు మా ఇంటి తాలూకు దస్తావేజులు మోసం చేసి సంతకం తరతరాలుగా వస్తుంది నిల్లురాది అమ్ముతానంటే ఒప్పుకోడు అందుకే తప్పక ఇలా చేయించాను ఒక తండ్రికి కొడుకుగా నేను చేసింది తప్పేరా కానీ నలుగురు బిడ్డలకి తండ్రిగా నేను చేసింది తప్పు కాదు సగటు మనిషి బతుకంత కన్నీటి ఎదురీత సగటు మనిషి బతుకంత కన్నీటి ఎదురీత ఏ తీరం చూపని ఈ పయనం ఎంత దూరమో ఎలా ఎలా ఆగటం ఎలా ఎలా సాగటం సగటు మనిషి పతుకంత కన్నీటి ఎదురీత సగటు మనిషి బతుకంతా ఇన్నాళ్ళు మీరు చెప్పినట్టు నేను విన్నాను ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు వినాలి ఎలాగో మనం ఇల్లు కొనుక్కున్నాం కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు రిక్షా తగ్గకూడదు ఇదిగో అమ్మా నువ్వు కూరగాయలు బండికుని వీధిలో పడి తిరిగి ఆ వంకాయలు బెండకాయలు అంటానికి వీల్లేదు ఇదిగో ముసలే నువ్వు ఇంటింట పాచి పనులు చేయడానికి వీల్లేదు శుభ్రంగా పడక కూర్చుంది ఎళ్ళు పడుకో ఏం కోవలరాలు రాత్రి పగలనక అంతా కష్టపడ్డారు ఇప్పుడు సంపాదిస్తున్నా సరే రిక్షా అమ్మేస్తాను కానీ ఆటో కొనుక్కుంటాను ఆటోనా అవునరా కష్టం తక్కువ లాభం ఎక్కువ అయితే నేను కూరగాయల బండి అమ్మేసి మన ఇంటి ముందు కొట్టేట్టుకుంటాను నేను ఈ పాస్పర్ మానేసి ఓ మంచి ఇంట్లో వంట మనిషిగా చేరతాను అంతేగాని ఖాళీగా మాత్రం కూర్చో ఉంటారు ఈ ఇంటి మీద డాబా వేసే వరకు కట్టపడదాంరా ఆ డాబా వేసాక ఇంకో మేడ కొందాం ఉంటారు మాకంత ఆస ఏం లేదులే మరి అయితే రెస్ట్ తీసుకోవచ్చు కదా అత్తయ్యా అది కాదమ్మా రేపు నీ కడుపునో నలిసి పుడితే ఓ మంచి కాన్వెంట్ లో సేర్పించి కంప్యూటర్లు అయ్యి నేర్పించడానికి డబ్బు అవసరం వస్తుంది రేపు మాకే డబ్బు చేసింది అనుకో డబ్బు అవసరం వస్తుంది ఖాళీగా కూర్చుంటే ఉన్నది అరుగుద్ది కాదు చూడు కష్టం చేసిన వాళ్ళు ఖాళీగా కూర్చోలేరు ఓపుకున్న వరకు కష్టపడి నువ్వు కోరుకున్నట్టు ఆటో దేవుడు మంచి నీ చెప్పారండీ నేను కొనుక్కుంటాను అయ్ బాబోయ్ అంత చెడ్డ మాట చెడ్డ మాట కాదు మంచి మాటే ఉన్న ఉద్యోగం పోయింది ఎక్కడ పని చేద్దాం అన్న ఈ వయసులో మీరేం చేస్తారండి అని వేళకోణం చేస్తున్నారా అందుకని రెచ్చా తొక్కుతారా ఇది తొక్కడం చాలా కట్టమండి వంద మంది ఎక్కిన బస్సునే నడిపాను వెయ్యి సమస్యలతో ఉన్న ఇంటినే ఒంటెత్తు లాక్కొస్తున్నాను ఎంత చిన్న రిషన్ లాగలేనా అది కదా నేను మళ్ళీ అప్పుల పాలు కాకుండా నాలుగు రాళ్లు వెనకేసుకోవాలి అంటే నాకు మీ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఉంది దయచేసి నా అదృష్టానికి అడ్డు రాకండి ఈ జన్మలో నువ్వు ఆపరేషన్ చేయిస్తావు అనుకోలేదురా జాగ్రత్త మెట్లు మొత్తానికి కొడుకు అవును కళ్ళకి ఈ కట్ల అన్నాళ్ళు ఇంకో నాలుగైదు రోజుల్లో తీసేస్తారు అప్పుడు మొట్టమొదటిసారిగా చూస్తాను చూస్తానరా అలాగే రిక్షా వచ్చింది ఎక్కువ ఈ దిక్కుమాల దేవుడు రిక్షని ఎక్కనరా ఈ దేవుడు రిక్షా కాదు మందే మందే అవులే ఇవాళ రిక్షా వాళ్ళందరూ మన చుట్టాలేగా జాగ్రత్తగా కూర్చో ఆరే దరిద్రుడా నాకంటే కళ్ళు కనపడిస్తావు నీకే వచ్చిందా మాగం అట ఊపికుంటూ తొక్కుతున్నావు వీడికి రిక్షా తొక్కడం కొత్తలేనా జాగ్రత్తగా తొక్కమను ఇంతకీ నీ ఉద్యోగం సంగతి ఏమైంది మంచి ఉద్యోగమే దొరికింది జీతం ఎంతో ఎంత తొక్కితే అంత ఒక్కరి వెట్రా రిక్షా పాఠాన రోజుకి యాభై నుంచి వంద దాకా వస్తుంది ఉద్యోగాలు నాలుగు వేలు నోట్లోకి వెళ్లే జీతం ఇవ్వరు కదా